జర్నలిస్టుల సంక్షేమానికి పాటు పడతానని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి, వారి సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలోని ప్రెస్ క్లబ్ టీయూడబ్ల్యూజే భవన్ నిర్మాణానికి 4 లక్షల ప్రొసీడింగ్స్ కాపీని క్లబ్ ప్రతినిధులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన గెలుపులో జర్నలిస్టుల పాత్ర మరువలేనిదని, తన మాటల్ని అక్షరాల రూపంలో ప్రజలకు చేరవేస్తూ తన గెలుపులో తోడ్పాటునందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా ఉపయోగించారని, కానీ ప్రజా ఆశీర్వాదంతో వచ్చిన ఈ పదవిని ప్రజల అభ్యున్నతికి, నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పాటు అందించే విధంగా పనిచేస్తానన్నారు. మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని గత పాలకులు అప్పుల కుప్పగా మార్చారన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకు ప్రత్యేక నిధులు కేటాయించలేదని, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి ఎమ్మెల్యేకు 10 కోట్లు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎల్లవేళలా కృషి చేస్తోందన్నారు. గృహలక్ష్మి పథకంలో భాగంగా 200 యూనిట్ల వరకు విద్యుత్పై జీరో బిల్ ఇస్తున్నామని పేర్కొన్నారు. గతంలో 500 రూపాయలు ఉన్న సిలిండర్ ధర నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే ధరకు ప్రజలకు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. ఈ నెల 7వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని ప్రజలను కోరారు. టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అపరిష్కృతంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నూగూరి మహేష్, ఉపాధ్యక్షుడు తాళ్లపల్లి ప్రశాంత్, సంయుక్త కార్యదర్శి దూలం సంపత్, కోశాధికారి మద్దిరాల నరేష్, ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకుడు రేగుల దేవేందర్, కోళ్ల శ్రీనివాస్, రాపల్లి శ్రీనివాస్, బాబు యాదవ్, కుక్కుల శ్రీనివాస్, జ్ఞాన శ్రీనివాస్, మన్నాన్ శంకర్, శ్రీరాముల శ్రీధర్తో పాటు ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
సానుకూలంగా స్పందించిండు. అదేవిధంగా ఆలయంలో ప్రాకారాలు మనం రంగురంగుల బ్రోచర్లను చూసినాం, రంగురంగుల వీడియోలు చూపించినాం, చూసినాం. వాటిని కూడా చేసుకుంటే బాగుంటుందని చెప్పి వారి దృష్టి తీసుకుపోయినా ఆ అంశంలో కూడా సానుకూలంగా స్పందించి బహుశా అంటే నిధులు రాకముందు నేను వచ్చిందని చెప్పని గొప్పలు చెప్పుకోవడం కాదు. నా యొక్క వినతిని మాత్రం ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మంత్రివర్గులకు చెప్పడం జరిగిందని మాట ఈ సందర్భం చెప్తూ ఓ ఆశాభావంతో ఉన్న వాటిని కూడా మనం ఏమైనా వీలైతే మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ మీకు ఒకరోజు ముందు చెప్పేదాన్ని అది కూడా ఉంటే చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామని మాట ఈ సందర్భం చెప్తూ వేములవాడలో <clears throat> మరొక మాట చెప్పి ముగిస్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంత అప్పుల కుప్పగా మారి ఏ అభివృద్ధి పనులు చేయడానికి ఇబ్బంది అవుతున్నప్పుడు కూడా సాగునీటి రంగంలో ఎక్కడ వెనికిపోద్దని ఈ రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా ఏ ఏ ప్రాజెక్టులు ప్రాధాన్యత క్రమంలో తీసుకోవాలని చెప్పని ఆలోచన చేసిన క్రమంలో నా విజ్ఞప్తిని ప్రభుత్వం విన్నదే అంటున్నా. మన నియోజకవర్గ సంబంధించిన శ్రీపాద్ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు 1737 కోట్లు మంజూరు చేసి ఆ గత పాలకుల పాపం వల్లనే అనుకుందాం, గత పాలకుల నిర్లక్ష్యం వల్లనే అనుకుందాం, మరిపెల్లి ప్రాజెక్ట్ నిర్మాణం కాలే, కలిగూడ సూరం ప్రాజెక్ట్ నిర్మాణం కాలే, లచ్చపేట దగ్గర నిర్మాణం కాలే, ఈరోజు ఎర్రచెరువు పట్టి చెరువు నీళ్ళు ఇవ్వలేరు, లొంక రామన్న నూకలమర్రి దగ్గర ఆశీర్పల్లి కొత్త చెరువు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు కోనరావుపేటకు సంబంధించినటువంటి కూడా ఉన్నటువంటివి ఏవైతే చేయలేకపోయినారో ఆ అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, సాగునీటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్తే మీరు శాసనసభ దృష్టికి మాట్లాడింది కూడా శాసన సంబంధించినటువంటి బడ్జెట్ పుస్తకంలో కూడా మొదటి ప్రాధాన్యత క్రమంలో మేము పూర్తి చేసే ప్రాజెక్టులో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉందని కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రాంత ప్రజల పక్షాన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తామని మీ పుస్తకంలో కూడా చూడొచ్చు. పుస్తకంలో కూడా అచ్చు వేయించిన అంటే ఎందుకు నేను చెప్పదలుచుకున్నా అంటే మీరు ఇచ్చిన అవకాశాన్ని ఆనాడన్నా వేములవాడ నియోజకవర్గ ప్రజల గౌరవాన్ని ఇనుమడింపు చేసే పనులు చేస్తే తప్ప ఒక్క శాతం కూడా వేములవాడ ప్రజలకు అగౌరవపరిచే రీతిలో నేను నడుచుకోననే మాట ఏదైతే చెప్పినో దానికి అనుగుణంగా నేను నడుచుకుంటున్నాను మాట ఈ సందర్భంగా చెప్తూ, ఆనాడు చెప్పినా ఈనాడు చెప్పినా మీలో ఒకటిగా ఉంటా అని చెప్పినా ఇప్పటివరకు అదే ఉండి విధంగా ఉంటున్నా, రేపు భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటా. మేము నడిచేటువంటి నడవడికలో, మేము పోతున్నటువంటి మార్గంలో ఎక్కడైనా పొరపాటు అడుగులు మేము వేస్తుంటే మీరు వెనుక నుండి చూసి నన్ను అప్రమత్తం చేసే బాధ్యతను ఒక సోదరుడిగా తీసుకోవాలని చెప్పండి. మరోసారి ప్రెస్ క్లబ్లో పెద్దలందరూ కూడా గతంలో చెప్పినా, మధ్యలో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, భవిష్యత్తులో కూడా చెప్తా, నేను ఎంత ఎత్తుకు ఎదిగినా మీ మధ్యలో ఒకటిగానే ఉంటానని మాట ఇచ్చిన ప్రకారం నిలబడి ఉంటానని మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ సహకారాన్ని సంపూర్ణంగా అందజేయమని సందర్భంగా కోరుతా ఉన్నా. ఆనాడు ఈ భవనం కోసం మనం అనుకున్నటువంటి దానికోసం లక్ష్యంలో భాగంగా ఈరోజు ఒక 4 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్ కాపీని మీకు అందజేయడం జరుగుతుంది. మిగతా ఇచ్చిన మాట ప్రకారం ఆ డబ్బును కూడా మే జూన్ తర్వాత దసరాకు సంబంధించిన ఆ క్రమంలో 23, 24 ఆర్థిక సంవత్సరం వచ్చిన డబ్బును ఈరోజు ఇంచుమించు నేను అది కూడా చెప్తున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఏ శాసనసభ్యుడికి 10 కోట్ల ఆయా ముఖ్యమంత్రి ఇచ్చిన లేదు చరిత్రలో కూడా. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి ఇంత కష్టాలు ఉన్నా 10-10 కోట్ల రూపాయలు ఆయా శాసనసభ్యులకు వెచ్చిస్తే నేను ఈ 10 కోట్లు అన్ని గ్రామాలకు సమానంగా ఇంచుమించు పంచే ప్రయత్నం చేసిన అన్ని గ్రామాల్లో కూడా వెళ్ళినాయి. వేములవాడ పట్టణంలో 33 సంఘాలకు ఇచ్చిన, ఇది చరిత్రలో హిస్టరీ కావచ్చు. వేములవాడ పట్టణంలో ఇన్ని కులాలకు కుల సంఘ భవనాలు గౌరవించి సామాజిక భవనాలకు ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటి అందరికీ 5-5 లక్షల ముందు ఇవ్వాలనుకుంటే 4-5 సంఘాలు ఎక్కువగా కానీ అందరికీ 4 లక్షలు చేసి అందరికీ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. మిగతాది కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారం 24, 25 ఆర్థిక సంవత్సరాలు వచ్చే డబ్బులో తప్పనిసరిగా ఇచ్చి మీకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటానన్నమాట. భవిష్యత్తులో కూడా ఇంకా మెరుగైనటువంటి రీతిలో ఏ కార్యక్రమం అవసరం ఉన్నా చేసి పెడుతున్న మాట సందర్భంగా చెప్తూ దేవాలయానికి సంబంధించినటువంటి మాట ఏదో చెప్తారో అది మనం కూర్చొని మాట్లాడుతూ దానికి సంబంధించిన చర్చ నిన్న రాత్రే వీళ్ళు మాట్లాడడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఇల్లు లేని వారికి ఇల్లు అన్నారో నేను ఆల్రెడీ ఒక ప్లాట్ లేని కూడా మిత్రులకి ఇమ్మని చెప్పి సిఫార్సు చేసిన. మిగతా మందికి ఎవరైతే అక్రిడిటేషన్ కార్డు ఉండి అర్హులైన వారు ఉంటే పక్కన 2 ఎకరాలలో ఎవరికైతే ఉందో మీ జిల్లా అధ్యక్షుడు చెప్పిండు, ఇక్కడ పట్టణాధ్యక్షుడు చాలామంది వ్యక్తిగతంగా కలిసినప్పుడు చెప్తున్నారు. ఇవ్వడానికి కోసం కలెక్టర్ గారికి చెప్పిన నాకు 7వ తారీఖు తర్వాత మళ్ళీ ఒకసారి గుర్తు చేయండి, తప్పనిసరిగా అసైన్మెంట్ కమిటీ సమావేశం కన్వీనర్ నేనే కాబట్టి మీటింగ్ పెట్టుకుని ముందు మొదటి దఫాలో మీకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లను 11, 12 తారీఖున లాంచింగ్ చేస్తున్న క్రమంలో మాకు ప్రతి నియోజకవర్గం 3,500 ఇస్తారన్నమాట వాస్తవమే, అందులో ఏమాత్రం అనుమానం లేదు. స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఇమ్మన్నారు కాబట్టి మీరందరూ మనం కూర్చొని ఏమాత్రం ఎవరికి అవకాశం ఉన్నా నాకు ఇవ్వడానికి, మీకు ఇవ్వడానికి నాకే అభ్యంతరం ఉంటుంది, దాని ఇబ్బంది ఏం లేదు.